సమోమాసః. విశేషమైనటువంటి కార్తీక మాసమునందు కార్తీక శుద్ధ పౌర్ణమి చంద్రుని యొక్క సంపూర్ణమైనటువంటి కళలు నదిలో చేరుకునేటువంటి అత్యంత విశేషమైనటువంటి సమయము. ఈరోజు కార్తీక పౌర్ణమి స్నానం చేయడం ద్వారా శాస్త్రపరమైనటువంటి అనేక రకమైనటువంటి శరీరం చర్మ రుగ్మతలు తొలగి ఆరోగ్యవంతులవుతారని మనకు ఋషివాక్యం. అటువంటి కార్తీక మాసమునందు అఖండ మంజీరా నదీ తీరం శ్రీ సంగమేశ్వర దేవాలయం నందు విశేషమైనటువంటి కార్తీక పౌర్ణమి రోజు స్నానమాచరించి సంగమేశ్వరుని దర్శించినంత మాత్రాన విశేషమైనటువంటి ఫలాలు చేకూరుతాయి. కార్తీక మాసంలో అత్యంత విశేషమైనటువంటిది స్నానం. కార్తీక స్నానము, కార్తీక వనభోజనము, సాలగ్రామ దానము, దీపదానం చేసినటువంటి ఫలితం ఈ కార్తీక పురాణం యొక్క ఫలితం సంపూర్ణంగా ఆ మానవుడికి దొరుకుతుంది. న కార్తీకో సమోమాసః అన్నారు. కార్తీక మాసంలో మనుష్యులు అత్యంత విశేషమైనటువంటి పుణ్యాన్ని పొందేటువంటి మార్గం ఈ కార్తీక మాసం ద్వారానే కలుగుతుందని మనకు శాస్త్ర పురాణాలు తెలియజేస్తున్నాయి. తద్వారా ఈరోజు కార్తీక స్నానం ఆచరించడానికి ఈ స్థలానికి రావడం జరిగింది. శుభం భవ.